Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే అరబిక్ mehndi క్లాస్ అయితే జరుగుతున్నాయి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అయితే అందులోని భాగంగానే ఈరోజు ఫ్లవర్స్ ఎలా గీయాలని అయితే మీకైతే చూపిస్తున్నాను. నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ అయితే మీకైతే చాలా యూజ్ అయితే ఉంటుంది. మీరు బేసిక్స్ అంటే mehndi క్లాస్ 30 నుంచి అయితే నేనైతే అరబిక్ క్లాస్ అయితే చేస్తున్నాను. వాటిని మీరు ఫాలో అయ్యారంటే మాత్రం ఈజీగా మాత్రం mehndi గీయగలుగుతారు. అయితే మన ఛానల్ మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. ఇప్పుడు మాత్రం నేను చెప్పేది ఏంటంటే ఈ ఫ్లవర్స్ని ఈజీగా ఎలా గీయాలైతే మీకైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ బేసిక్లో అయితే చెప్పాను స్పైరల్స్ ఎలా గీయాలనేది. ఇప్పుడు స్పైరల్ గీసిన తర్వాత వాటికి హంప్స్ ఇవ్వాలి. అయితే నేను హంప్స్ కూడా ఎలా ఇవ్వాలనేది మాత్రం బేసిక్ క్లాస్లో అయితే చెప్పాను. మీరు ఈ క్లాస్ కంటే ముందు మాత్రం బేసిక్ క్లాస్ అయితే ఒకసారి వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. అది క్లాస్ mehndi క్లాస్ 30 నుంచి అయితే వాచ్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం హంప్స్ గీసుకోవాలంటే ఫస్ట్ స్పైరల్ వాటికి హంప్స్ ఇచ్చుకోవాలి. హంప్స్ ఇచ్చుకున్న తర్వాత నేను ఒక పెటల్ షేప్ అయితే గీసాను కదా, ఆ విధంగా అయితే గీసుకోవాలి. ఈ విధంగా మనం గీసుకున్నట్లయితే ఈ పెటల్స్ అనేవి మంచిగా నీట్గా కరెక్ట్గా అయితే వస్తాయి. ఇది ఒక మోడల్లో ఫ్లవర్. దీన్ని మాత్రం మనం అరబిక్ మెహందీలో యూజ్ చేస్తాము. ఇప్పుడు నేను అంటే దీనికి బిఫోర్ క్లాస్లో అయితే మాత్రం మ్యాంగో షేప్స్ అంటే మెహందీలో యూజ్ చేసే అరబిక్ మెహందీలో యూజ్ చేసే షేప్ని ఎలా గీయాలనేది అయితే మీకైతే చూపించాను. ఇప్పుడు ఆ షేప్కి ఈ ఫ్లవర్స్ని యాడ్ చేసి మనం ఒక డిజైన్ అయితే క్రియేట్ చేయవచ్చు. నెక్స్ట్ క్లాస్లో మాత్రం నేను ఆ క్లాసులో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది అయితే అడుగుతున్నారు పెన్సిల్తో ప్రాక్టీస్ చేయాలా లేకుంటే కోన్తో ప్రాక్టీస్ చేయాలా అని. మనకి అంతగా రావటం లేదు అనుకుంటే మాత్రం ఏం చేస్తారంటే ఫస్ట్ పెన్సిల్ తోటి ప్రాక్టీస్ చేసిన తర్వాత దాని మీద కోన్తో ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఈజీగా వస్తుంది. అది ఎలా ప్రాక్టీస్ చేయాలనేది కూడా నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను కంపల్సరీగా. మీరు మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా ఈ ఫ్లవర్స్తో అదేవిధంగా బిఫోర్ చెప్పిన క్లాస్ తోటి అంటే 31 క్లాస్, ఇప్పుడు చెప్తున్న 33 క్లాస్, ఈ రెండింటిని కలిపి మనం డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అవ్వడం మాత్రం మిస్ అవ్వకండి. మీరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల మాత్రం ఈజీగా mehndi అయితే నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు నెక్స్ట్ గీసేది ఏంటంటే ఒక స్పైరల్ ఇచ్చుకొని వాటికి హంప్స్ ఇచ్చుకొని షేప్ మాత్రం మార్చుకోవాలి. ఇప్పుడు నేను 3 పెటల్స్కి 3 షేప్స్ అంటే 3 ఫ్లవర్స్కి 3 పెటల్స్ షేప్స్ అయితే ఇచ్చాను. ఆ విధంగా మాత్రం మనం మార్చుకొని గీసుకోవడం. ఇప్పుడు ఇవి హంప్స్ కరెక్ట్గా రావాలంటే ఫస్ట్ 4 లైన్స్ గీసుకొని 1 హంప్స్ కలుపుకుంటూ రావడం. అదేవిధంగా పెటల్స్ కరెక్ట్గా రావాలన్నా కూడా ఆ విధంగా ప్రాక్టీస్ అయితే చేయాలి. మీకు ఈ యొక్క ట్రిక్స్ అనమాట. ఈ విధంగా మన ఫ్లవర్స్ తోటి అయితే ఎన్నో డిజైన్స్ అయితే క్రియేట్ చేయవచ్చు. నెక్స్ట్ ఆ డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలో కూడా చెప్తాను. అదేవిధంగా ప్రాక్టీస్ ఎలా చేయాలో కూడా చెప్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మిస్ అవ్వద్దు. ఈ విధంగా మాత్రం మనం నేర్చుకుంటే రోజుకి ఒక స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే చిన్నగా మనం ఒక్కొక్క స్టెప్ బై నేర్చుకుంటే మాత్రం ఈజీగా మనం డిజైన్స్ అని అయితే నేర్చుకోవచ్చు. నేను మాత్రం మీకు గ్యారంటీ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనం హంసని కలుపుకున్న తర్వాత 4 లైన్స్ గీసుకొని వాటికి నెక్స్ట్ పెటల్స్ కూడా 4 లైన్స్ గీసుకొని మిడిల్లో లైన్స్ గీసుకొని పెటల్స్ని కలుపుకుంటూ రావడమే. నేనైతే నార్మల్ గీస్ అయితే చూపించాను. రిమైనింగ్ ఫ్లవర్స్ అయితే ఆ విధంగానే చూపించాను. మీకు వీడియోలో చూస్తే అర్థమై ఉంటుంది. ఈ విధంగా అయితే ప్రాక్టీస్ చేస్తే మాత్రం మంచిగా అయితే వస్తుంది. అదేవిధంగా షేడింగ్ ఎలా చేయాలో కూడా మీకు ఈజీగా అయితే నేర్పిస్తాను. రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.